Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది ఆఫ్టర్ లాంగ్ టైం. ఎందుకు అని అనుకున్నట్లయితే, అందరూ కూడా మనకి ఎగ్జామినేషన్కి అదే పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న వారందరికీ కూడా ఈ వీడియో ద్వారా మీకు నేను చాలా ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే చాలా వరకు కూడా మీకు ఈ వీడియో అనేది చాలా ఉపయోగకరం అన్నమాట. అందరికీ ఉపయోగకరం. ఎందుకంటే అందరూ కొన్ని కొన్ని విషయాల్లో తప్పులు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ తప్పులు చేయకుండా ఉండాలి అని అనుకున్నట్లయితే మీరు ఇటువంటి వీడియోస్ చూడాల్సినంత అవసరం అయితే మాత్రం కంపల్సరీ ఉంటుంది. నేను ఊరకనే చెప్పనండి. ఓకే, ఇందులో విషయం ఉంటేనే మాత్రమే చెప్తాను. అంటే దేని కొరకు అనుకున్నట్లయితే మీరు తమ్నైల్ గమనించే ఉంటారు. యాక్చువల్గా ఈరోజు నేను ఎంచుకున్నటువంటి మీకు చెప్పబోయేటటువంటి టాపిక్ ఏంటంటే, మనకి పోటీ పరీక్షల్లో కరెంట్ అఫైర్స్ను ఏ విధంగా చదవాలి. ఓకే, కరెంట్ అఫైర్స్ను ఏ విధంగా చదవాలి, అది కూడా ఎస్పెషల్లీ గ్రూప్ 2కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు నిర్వహించేటటువంటి గ్రూప్ 2కి సంబంధించి, లేదా మనకి Telangana TGPSC, okay, Telangana public service commission వారు కూడా నిర్వహించేటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్ కానీ, లేకపోతే ఇంకా ఇతర ఇటువంటి ఓకే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కైనా సరే కరెంట్ అఫైర్స్ అనేవి చాలా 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 ఇంపార్టెంట్గా మనం భావిస్తాము. ఓకే, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు మేము మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఏముంది అనుకున్నట్లయితే, కరెంట్ అఫైర్స్ను ఏ విధంగా చదవాలి అనేటువంటి వాటిని మీకు చెప్తున్నాను. పాయింట్ అయితే ఉంటుంది. Okay, don't miss entire video అండి. ఓకే, ఎందుకంటే without point, without interesting point నేను ఏది కూడా మీకు చెప్పను. ఓకే, ఇందులో ఏంటి నేను మెన్షన్ చేయబోతున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత చెప్తాం. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదివే వాళ్ళు, ఇప్పుడు గ్రూప్ 2 చదివేవారు ఏం చేస్తున్నాం మనం ఇక్కడ కరెంట్ అఫైర్స్ని లింక్ చేసుకొని చదవడం జరుగుతుంది మెయిన్స్కి. ఏంటి కరెంట్ ఎకానమీ, ఓకే, అదేవిధంగా కరెంట్ మనకి polity, current science and technology. ఈ current affairs day to day లైఫ్లో జరుగుతున్నటువంటి వాటిని ముడిపెట్టుకుంటూ సైన్స్ అండ్ టెక్నాలజీలో మనం చదువుతాం. అదేవిధంగా ఈ యొక్క ఈ రాజ్యాంగానికి సంబంధించినటువంటి లేకపోతే ఈ యొక్క మన భారత రాజ్యాంగం ఒక అవలోకనం అనేటువంటి ఒక మనకి సిలబస్లో ప్రవేశపెట్టారు కదా ఇండియన్ పాలిటీ. ఈ ఇండియన్ పాలిటీకి కూడా సంబంధించినటువంటి కొన్ని అంశాలను కూడా మనం ఓకే ఈ కరెంట్ అఫైర్స్తో జోడించుకుంటూ రాసుకుంటూ కూడా చదువుకుంటూ వెళ్తూ ఉంటాం. దాంతో పాటుగా మనకి ఇండియన్ ఎకానమీ అండ్ ఏపీ ఎకానమీని కూడా అదే విధిగా మనకి ఈ యొక్క కరెంట్ అఫైర్స్ని ఫాలో అవుతూ కూడా వెళ్తూ ఉంటాం. అయితే చాలా వరకు కూడా చాలామంది కూడా ఎక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నారని అంటే ఎంత కొన్ని దగ్గరలో చాలా వరకు ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సినంత అవసరం అయితే వస్తుంది కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి. ఒక మార్కు పోతే ఒక మార్కు పోదు, 1.33 మార్క్స్ లెస్ అవుతారు. ఓకే, ఆ ఒక మార్క్తో పాటుగా ఇంకొక అదనంగా 1.3 మార్క్స్ అనేవి కోల్పోతారు, 0.33 మార్క్స్ కూడా కోల్పోతారు. మొత్తం 1.33 మార్క్స్ కోల్పోయేటటువంటి అవకాశం అయితే మాత్రం కంపల్సరీగా ఉంటుంది. ఈ విషయం తెలుసుకోకపోతే ఏంటి అని అనుకున్నట్లయితే మనందరం కూడా ఎక్కువగా న్యూస్ పేపర్స్ని ఫాలో అవుతాం. ఓకే, మనకి చాలా వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా సరే చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇంగ్లీష్ పేపర్లో చూసుకున్నట్లయితే the Hindu follow అవుతాం ఎక్కువగా, దాని తర్వాత టైమ్స్ ఆఫ్ ఇండియా చదువుతారు. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో తెలుగులో చూసుకున్నట్లయితే ఈనాడు, ఓకే, ఆంధ్రజ్యోతి, సాక్షి ఈ మూడు కూడా మనకి చదివే అలవాటు ఉంటుంది. ఓకే, అందరికీ కూడా వారికి ఇష్టమైనటువంటి పేపర్లు చూసుకొని మనకి ఇక్కడ సమాచారాన్ని గెయిన్ చేసుకొని మనం ఇండియన్ ఎకానమీ ఏ విధంగా ఉంది, పాలిటీ ఏ విధంగా ఉంది, ఇక్కడ మనకి ఇప్పుడు సంబంధించినటువంటి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి కొత్తగా వస్తున్నటువంటి మార్పులు ఏంటవి అని చెప్పేసి కూడా మనకి తెలుసుకొని రాసుకొని మనకి ఈ యొక్క ఏదైతే మనకి ఈ యొక్క స్టాక్ సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ సిలబస్కి మనకి యాడ్ చేసుకొని కూడా మనం చదువుకునే అవసరం అయితే వస్తుంది. అందరూ కూడా ఆ విధానాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటాం కదా. అయితే రీసెంట్గా మీకు మనకి ఈ యొక్క మనకి ఇది బోత్ ఇండియన్ ఎకానమీలోను అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో 5వ చాప్టర్లో కూడా మనకి వస్తుందన్నమాట. ఇది ప్రధానంగా చూసుకున్నట్లయితే రీసెంట్గా మనకి నీతి ఆయోగ్ వారు విడుదల చేసినటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ గురించి ఓకే మనకి క్వశ్చన్స్ అయితే మాత్రం రావడానికి అవకాశాలు ఉంటాయి. ఓకే, సస్టైనబుల్ డెవలప్మెంట్ సంబంధించి 2023 సంబంధించినటువంటి ర్యాంకింగ్స్ ఇటీవల నీతి ఆయోగ్ వారు విడుదల చేయడం జరిగింది. నీతి ఆయోగ్ అనేది ఎక్కడి నుంచి వస్తుందండి మనకి అంటే జనవరి 1, 2015 నుంచి కూడా మనకి నీతి ఆయోగ్ ప్రారంభించడం అనేది జరిగింది. ప్రణాళిక సంఘానికి బదులుగా నీతి ఆయోగ్ని ప్రారంభించడం అనేది జరిగింది కదా. అయితే మనకు ఈ యొక్క సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని, వాటికి సంబంధించినటువంటి ఈ యొక్క ర్యాంకింగ్స్ని ఇటీవల విడుదల చేయడం జరిగింది. యాక్చువల్గా మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేవి వరల్డ్ వైడ్ చూసుకున్నట్లయితే మనకి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వారు 2015 ప్యారిస్ సమ్మిట్లో మనకి పేర్కొనడం జరిగింది. అంతకుముందు మిలీనియం డెవలప్మెంట్ గోల్స్, దాని తర్వాత దాని ప్లేస్లో ఈ యొక్క సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని ప్రవేశపెట్టడం జరిగింది కదా. ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అన్నీ కూడా ఓకే అన్ని దేశాల్లో కూడా ఈ యొక్క 17 గోల్స్ అనేవి ఉంటాయి. మన దేశంలో కూడా 16 గోల్స్ ఉంటాయి. ప్లస్ 17వ గోల్ ఏంటంటే ఆ యొక్క 16 గోల్స్ అన్నిటికీ కూడా ఈ యొక్క 17th goal అనేది యాడ్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా అంటే వాటన్నిటినీ కూడా ఓకే వాటన్నిటినీ కూడా మనకి 100% వరకు కూడా వాటిని మనం పాటించాలి అనేటటువంటి ఒక థీమ్తో 17th goal అనేది ఉంటుంది. ఓకే, అది ఇదంతా కూడా మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్. ఓకే, ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ సంబంధించి కొన్ని గోల్స్ సంబంధించి కాకుండా ఓవరాల్గా అన్ని గోల్స్ సంబంధించి కూడా ఒక నివేదిక అనేది తయారు చేసింది నీతి ఆయోగ్. ఓకే, ఈ నీతి ఆయోగ్ వారు విడుదల చేసినటువంటి ఇటీవల విడుదల చేసినటువంటి ఆధారంగా చూసుకున్నట్లయితే మనకు చాలా వరకు కూడా కొన్ని తెలుగు పత్రికల్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అనేది 10వ స్థానంలో ఉంది, తెలంగాణ 9వ స్థానంలో ఉంది. ఓకే, లేకపోతే తెలంగాణ 10వ స్థానంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ 9వ స్థానంలో ఉంది. ఓకే, గుజరాత్ 10వ స్థానంలో ఉంది, లేకపోతే ఈ యొక్క తెలంగాణ అనేది ఓకే 7వ 8వ స్థానంలో ఉంది అని చెప్పేసి రకరకాలుగా ఉంటుందన్నమాట. ఇక ప్రశ్నలు కొన్ని పేపర్లలో ఈ విధంగా రాసేటటువంటి ధోరణి అయితే నేనైతే గమనించాను. మిత్రులారా, ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, it's very సీరియస్గా కూడా మీరు తీసుకోండి. ఇన్ఫర్మేషన్ అనేది మీరు గ్యాదర్ చేసేది మనకి అన్నీ కూడా న్యూస్ పేపర్లో నుంచి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా ఉందో లేదో అని చూసుకొని వెళ్ళాల్సిన అవసరం అయితే మాకు ఉంటుంది. అది 100కి 1000% కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఓకే, అయితే మనకి నీతి ఆయోగ్ వారు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి ర్యాంక్ ఎంత అంటే, ఇది మనం ఏ విధంగా చదవాలి అంటే యాక్చువల్గా 6వ ర్యాంక్ అండి వచ్చింది. ఎంత స్కోర్తో? 74 స్కోర్తో 6వ స్థానంలో ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు ఈ యొక్క ఏమంటారు ఈ గుజరాత్, ఈ 3 రాష్ట్రాలు కూడా ఓకే 6వ ర్యాంకింగ్ సంపాదించుకున్నాయి. ఇప్పుడు మనం చెప్తున్నటువంటి 3 రాష్ట్రాలు కూడా 6వ ర్యాంకింగ్స్ సంపాదించుకున్నాయి 74 స్కోర్తో. ఓకే, అయితే మనకు అక్కడ ఎక్కడ ఈ మొట్టమొదటిసారిగా కేరళ ఉందని అన్నారు. చాలా వరకు కేరళ ఉందని అన్నారు. కానీ మనకి ఇక్కడ ఇప్పుడు ఇక్కడ పేస్ట్ చేస్తాను ఒకటి, ఆ టేబుల్ ఉంది మనకి అఫీషియల్గా మనకి నీతి ఆయోగ్ వారు విడుదల చేసినటువంటి ఒక టేబుల్ అనేది వారికి ఇవ్వడం జరిగింది. వారు ఇచ్చేటప్పుడు ఫస్ట్ ప్లేస్లో అనేది మెన్షన్ చేయరు. ఓకే, వారు ఏం చేస్తారు వచ్చేసరికి ఇలా బార్ డయాగ్రామ్ అనేది ఉంటుంది. ఉండి ఇక్కడ ఏమవుతుంది, ఫస్ట్ మనకి ఇక్కడ ఫస్ట్ ఏంటి ఉత్తరాఖండ్ అని చెప్పారు. ఉత్తరాఖండ్ తర్వాత ఏంటి మనకి కేరళ రాశారు. ఆ విధంగా దాని తర్వాత మనకి ఈ యొక్క ఈ హర్యానా, తమిళనాడు ఇవన్నీ కూడా రాసుకుంటూ వచ్చారు. మనకి 78 స్కోర్తో ఫస్ట్ 2 రాష్ట్రాలు అనేవి ఉన్నాయి. ఓకే, ఏవేవి? కేరళ మరియు మనకు ఈ యొక్క ఈ ఉత్తరాఖండ్ అనేది, ఉత్తరాఖండ్ ఫస్ట్ ప్లేస్లో, కేరళ సెకండ్ ప్లేస్లో ఈ విధంగా ఉన్నాయి. అయితే మనల్ని ఏం చేస్తారంటే వార్తాపత్రికల్లో చూసుకున్నట్లయితే వాటి యొక్క వరుస క్రమం ఉంటుంది. వరుస క్రమం, ఈ వరుస క్రమం అనుసరించి అది 10వ ప్లేస్లో ఉంది కదా అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి 10వ ప్లేస్లో ఉంది అని చెప్పేసి రాయడం జరిగింది. ఓకే, అది మనం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మనం బేరేజ్ వేసుకోవాలి. ఓకే, అది ఏంటి, స్కోర్ బట్టి మనం వెళ్ళాలి. ఇంపార్టెన్స్ ఏంటంటే స్కోర్ ఎంత ఉంది, 74 స్కోర్తో 3 రాష్ట్రాలు పంచుకున్నాయి. 74 స్కోర్తో 3 రాష్ట్రాలు కూడా 6వ ర్యాంక్ని సంపాదించుకున్నాయి. ఓకే, సంపాదించుకుని ఇవన్నీ కూడా ఫ్రంట్ రన్నర్లో ఉన్నాయి. ఫ్రంట్ రన్నర్ అంటే మనకి ఇక్కడ ఈ 57 నుంచి స్కోర్ వచ్చేసరికి 19 ఓకే వరకు కూడా ఉండేటువంటి ఈ యొక్క స్కోర్ ఏదైతే ఉంటుందో ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్స్ గోల్స్ సాధించడానికి ఆ స్కోర్నే మనం ఫ్రంట్ రన్నర్ స్కోర్గా మనం చెప్తామన్నమాట. కాబట్టి ఫ్రంట్ రన్నర్ స్కోర్లో ఇవన్నీ ఉన్నాయి. తర్వాత లీస్ట్లో వచ్చేసరికి బీహార్ ఉంది. బీహార్ వచ్చేసరికి చాలా తక్కువ స్కోర్ 57గా ఉందన్నమాట. కాబట్టి ఇది లీస్ట్. ఓకే, కాబట్టి ఈ విధంగా మనకి ఈ యొక్క వాటి యొక్క స్థానాలు, పొజిషన్స్ అనేవి తెలుసుకున్న అవసరం అయితే ఉంటుంది. రేపు పొద్దున అంటే నీతి ఆయోగ్ వారు ఏం చేశారంటే ఆ నివేదిక మొత్తం విడుదల చేసి జస్ట్ బార్ డయాగ్రామ్ ఒకటి మాత్రమే, ఈ డయాగ్రామ్ ఒకటే విడుదల చేశారు. దాని తర్వాత మళ్ళీ కింద ఆంధ్రప్రదేశ్ కింద ర్యాంక్ వచ్చింది, ఓకే, తెలంగాణ కింద ర్యాంక్ వచ్చిందని మాత్రం ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఓకే, మీరు ఒకసారి అంతా కూడా చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఈ స్థానంలో నిలిచింది, తెలంగాణ ఈ స్థానంలో నిలిచిందని ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. కాబట్టి ఇక్కడ మనకి సమానంగా పంచుకోబడ్డాయి అని చెప్పేసి క్వశ్చన్ అడిగేటప్పుడు మనకి 6వ స్థానం అనేది ఉంటుంది. ఏదైనా సరే మనకి ఆంధ్రప్రదేశ్ అనేది నీతి ఆయోగ్ విడుదల చేసిన సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో 6వ స్థానంలో ఉంది. 6వ స్థానంలోనే వీటితో పాటుగా ఉండేటటువంటి రాష్ట్రాలు ఏవి అని అడిగారంటే మనకు 6వ స్థానంలో ఉండేటటువంటి రాష్ట్రాలు తెలంగాణ, అదేవిధంగా గుజరాత్ రాష్ట్రాలు కూడా నిలిచాయి అని చెప్పేసి మనం ఓకే ఆ క్వశ్చన్కి ఆన్సర్ అనేది ఇవ్వదలసిన అవసరం మాత్రం ఎంతైనా సరే ఉంటుంది. కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ అనేవి మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలోను ఎకానమీలో కూడా అడిగేటటువంటి అవకాశం అనేది 100కి 200% అనేది మనకి ఉంటుంది. ఓకే, కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఒక అంశాన్ని చదివినప్పుడు అది కొద్దిగా కాంట్రవర్సీ అని అనిపించింది అనుకోండి, అప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళాలి. అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి ఈ యొక్క నీతి ఆయోగ్ అఫీషియల్ వెబ్సైట్లో ఏ ఏ నివేదికలు అయితే ఉన్నాయో ఆ నివేదికలన్నీ కూడా మనం డౌన్లోడ్ చేసుకుని చూసుకొని ఓకే నోట్స్ రూపంలో మనం రాసుకొని వాటన్నిటినీ కూడా మనకి ఓకే అప్పుడప్పుడు తిరిగేసుకుంటూ వెళ్ళినట్లయితే చివర లాస్ట్ రోజున మనకి ఒక ఓకే ఏమవుతుంది, మనకి ఎగ్జామ్కి వెళ్ళే వరకు కూడా మధ్య మధ్యలో తిరిగేస్తూ ఉండాలి. తిరిగేస్తున్నట్లయితే మనకి కొన్ని కొన్ని పాయింట్లు అనేవి అర్థమయ్యి మనకు ఒక మార్క్ అనేది చాలు, ఓకే జాబ్ అనేది మిస్ అయిపోతుంది. కాబట్టి ఇది మనసులో అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అంటే ఈ ఒక్క ఇష్యూ కాదు, ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, కానీ ఇది ఒకటే చిన్న క్లూ అనమాట. ఓకే, అంటే ఒకదాన్ని మనం ఎంతవరకు నమ్ముతున్నాము ఓకే అనేటటువంటి వాటిని ఓకే మనకి ఈ నమ్మకం అనేది మనకి ఏర్పడిపోద్ది. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్లోకి వచ్చేసరికి ఆ నమ్మకాన్ని వమ్ము చేసే విధంగా క్వశ్చన్ ఇవ్వరు, గుర్తుపెట్టుకోండి. ఇటువంటి కాంట్రవర్షియల్ అంశం పైన ఎక్కువగా కేంద్రీకరిస్తారు. కాబట్టి దీనిని మనం ఎప్పుడు కూడా అఫీషియల్ వెబ్సైట్ని మాత్రమే ఫాలో అవ్వాలి. ఓకే, ఇది నేనైతే మీకు హార్ట్ఫుల్లీ సేయింగ్ చెప్తున్నాను అందరికీ కూడా. ఓకే, వీడియో మొత్తం మీరు చూసినందుకు ఎవరైతే చూస్తారో వారు మాత్రం సక్సెస్ అవ్వబోతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఇంతవరకు చూశారు సరే, కానీ చాలామంది వరకు చూస్తున్నారండి, కానీ లైక్స్ చేయట్లేదు, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయని వారు ఎక్కువగా చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా నా యొక్క వీడియోని లైక్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ యొక్క సందేశాన్ని ఓకే మీ మీ గ్రూప్స్లో పంపించవలసిందిగా నేనైతే కోరుకుంటున్నాను. ఓకేనండి, thank you, thank you very much. Please do subscribe my channel. Okay.